నిధయే సర్వ విద్యానాం విసజే భవరోగిణాం గురువే సర్వలోకానాం దక్షిణామూర్తయే నమః. జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం. 2025 ఏప్రిల్ మాసంలో Simha Rasi వారి యొక్క మాస ఫలితాలు. ఈ Simha Rasi వారికి రవి, బుధుడు, గురువు, శుక్రుడు అనుకూలంగా సంచరిస్తూ ఎక్కువగా సుఫలితాలను అందిస్తున్నారు ఏప్రిల్ మాసంలో. అలాగే కుజుడు, శని, రాహువు, కేతువులు ప్రతికూలంగా సంచరిస్తూ ప్రతికూల ఫలితాలని, ఇబ్బందుల్ని అందించే వాతావరణం కనిపిస్తుంది. మరి ముందుగా అనుకూల గ్రహాలను పరిశీలిస్తే Simha Rasi వారికి 2025 ఏప్రిల్ మాసంలో ద్వితీయాధిపతి అయినటువంటి జన్మరాశ్యాధిపతి అయినటువంటి ఈ సూర్య భగవానుడు ఏప్రిల్ 13 తర్వాత భాగ్యభావమైనటువంటి మేషరాశిలోనికి ప్రవేశించడం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. అధికారులతో సత్సంబంధాలు ఏర్పడతాయి. తండ్రి గారి ఆరోగ్యం కుదుట పడుతుంది. ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆదాయాన్ని అందుకుంటారు. తండ్రి సహకారాన్ని పొందగలుగుతారు. నూతన ఉద్యోగాలకు అవకాశం కనిపిస్తుంది. అధికారులతో సత్సంబంధాలు ఏర్పడడం వల్ల మీరు చేసే కార్యక్రమాలంతా కూడా అభివృద్ధి పథంలో ముందుకు సాగే విధంగా, అభినందనలు అందుకునే విధంగా ఉంటుంది. ద్వితీయ లాభాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా అష్టమ భావంలో మీనరాశిలో సంచరిస్తున్నాడు. ఏప్రిల్ నెలంతా కూడా బుధుడు అష్టమ భావంలో సంచరించడం వల్ల సమాజంలో మంచి గుర్తింపును తెచ్చుకుంటారు. మీ సలహాలు వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధి పథంలో ముందుకు వెళ్ళే విధంగా ఉంటాయి. మీ సలహాల వల్ల మీ సంస్థ కానీ మీరు కానీ అభివృద్ధి పథంలో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి అభివృద్ధిని, ఆదాయాన్ని సాధించుకోగలుగుతారు. వ్యాపార అభివృద్ధి బాగా ఉంటుంది. మీడియా రంగంలో పనిచేసే వారికి కానీ నటులకు కానీ మంచి అవకాశాలు రావడానికి అనుకూలంగా ఉంది వాతావరణం. వ్యాపార అభివృద్ధి, బ్యాంకు లావాదేవీలు అనుకూలంగా ఉంటాయి. ఆకస్మికంగా ఆదాయాన్ని కానీ అవకాశాలను కూడా మీరు అందుకోగలుగుతారు. ఇక పంచమ అష్టమాధిపతి అయినటువంటి గురువు దశమ భావంలో వృషభ రాశిలో సంచరించడం వల్ల ఈ నెలంతా కూడా మీ ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాలుస్తుంది. సంతానము అభివృద్ధి పథంలో ముందుకు సాగడానికి అవకాశం ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి అభివృద్ధిని, ఆదాయాన్ని మీరు అందుకోగలుగుతారు. నూతన బాధ్యతలు చేపట్టి తద్వారా మీరు విజయాన్ని సాధించి తత్సంబంధమైనటువంటి సుఫలితాలను మీరు అందుకోగలుగుతారు.
విద్యార్థులకు మంచి ఫలితాలు ఉంటాయి. నిరుద్యోగులకు ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంటుంది. తృతీయ దశమాధిపతి అయినటువంటి శుక్రుడు అష్టమ భావంలో మీనరాశిలో సంచరిస్తున్నాడు ఈ నెలంతా. ఈ కారణం చేత స్త్రీజన సహకారంతో మీరు మంచి అవకాశాలను అందుకుంటారు. అనగా ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, ఇతరత్ర సొంత వ్యాపారంలో కానీ స్త్రీజన సహకారంతో మీరు చాలా మంచి కార్యక్రమాలు నిర్వర్తించి లాభాలు పొందగలుగుతారు. ఈ 2025 ఏప్రిల్ మాసంలో Simha Rasi వారికి సూర్యుడు, బుధుడు, గురువు, శుక్రుడు ఈ రకంగా అనుకూలంగా సంచరిస్తున్నారు. ఎక్కువ సుఫలితాలని, లాభాలని అందిస్తున్నారు. సంతోషకర వాతావరణాన్ని, విందు వినోదాల్లో పాల్గొనే విధానాన్ని మీకు చవి చూపిస్తున్నారు. అలాగే కుజుడు, శని, రాహుకేతులు కాస్త ప్రతికూలంగా సంచరిస్తున్నాయి Simha Rasi వారికి. ఈ 2025 ఏప్రిల్ మాసంలో చతుర్థ భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు వ్యయములో కర్కాటక రాశిలో ఈ నెలంతా సంచరిస్తున్నాడు. ఈ కారణం చేత కుటుంబపరమైనటువంటి ఖర్చులు పెరిగే సూచన ఉంది. భూముల వల్ల కానీ, వాహనాల వల్ల కానీ మీకు ధన వ్యయము, కొన్ని ఇబ్బందులు, ఆటంకాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. ఇక షష్టమ సప్తమాధిపతి అయినటువంటి శని అష్టమ భావంలో మీనరాశిలో సంచరించడం వల్ల పోటీ ప్రపంచంలో కాస్త వెనకడుగు వేస్తారు. జీవిత భాగస్వామితో కానీ, వ్యాపార భాగస్వాములతో కానీ అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంది. శారీరకమైనటువంటి దీర్ఘకాలికమైన అనారోగ్యాలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తుంది. ఆర్థిక సమస్యలు కూడా మీకు ప్రతికూలంగా ఉంటాయి. అష్టమ భావములో మీనరాశిలో రాహు సంచారం ఒక దుబారా ఆలోచనల్ని, దుబారా ఖర్చుల్ని, విదేశీ వ్యవహారాల్లో ప్రతికూలతను, కొంతమంది దురాశపరుల సావాసం వల్ల మీరు ఆర్థికపరమైనటువంటి నష్టాన్ని, అపనిందల్ని పడాల్సిన సందర్భాలు కనిపిస్తున్నాయి. అలాగే ద్వితీయ భావంలో కన్యారాశిలో కేతు సంచారం వల్ల మీ మాటల వల్ల అపార్థాలు, కుటుంబపరమైనటువంటి సమస్యలు, కొన్ని స్థిరాస్తులకు సంబంధించిన విషయాల్లో నిరాశను మీరు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. అష్టమ భావంలో రాహువు, ద్వితీయ భావంలో కేతు సంచారాన్ని కాలసర్పదోషంగా మనం పరిగణిస్తూ ఉంటాం. అటువంటి దోషాన్ని మీరు ఈ ఏప్రిల్ మాసంలో చవి చూడాల్సి ఉంటుంది Simha Rasi వారు. మరి 2025 ఏప్రిల్ మాసానికి గాను Simha Rasi వారు కుజునికి, శనికి, రాహుకేతువులకి పరిహారాలు నిర్వర్తించుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. ద్వితీయ భావంలో ఉన్నటువంటి కేతువు, అష్టమ భావంలో ఉన్నటువంటి రాహు దోషం నుంచి బయటపడడానికి ఈ Simha Rasi వారు శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వాయులింగేశ్వర స్వామిని, జ్ఞానప్రసన్న అమ్మవారిని దర్శించి ఆ ఆలయంలో నిర్వహించేటువంటి రాహుకేతు పూజను నిర్వర్తించుకొని రావడం వల్ల ఈ రాహుకేతు దోషం నుంచి మీరు బయటపడవచ్చు. అంతటి అవకాశం లేని వారు మీకు అందుబాటులో ఉన్నటువంటి దుర్గాదేవిని ఆరాధించి అమ్మవారికి కుంకుమ పూజ నిర్వర్తించడం వల్ల రాహుదోషం నుంచి బయటపడతారు.
మీ కుటుంబంలో కానీ లేకపోతే ఆలయానికి కానీ వెళ్ళి గణపతికి నిత్య ఆరాధన చేయడం వల్ల ఈ కేతు దోషం నుంచి మీరు బయటపడతారు. అష్టమ శని దోషంతో బాధపడుతున్నటువంటి Simha Rasi వారు ఏమాత్రం అవకాశం ఉన్న శనీశ్వర స్వామిని సందర్శించి స్వామివారికి అక్కడ అందుబాటులో ఉండే పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. అవకాశం లేని వారు శనివారం రోజు ఈశ్వరునికి పాలాభిషేకం నిర్వర్తించండి. దశరథ కూడా శని స్తోత్రాన్ని నిత్యం పారాయణం చేసుకోండి. అలాగే వ్యయంలో ఉన్నటువంటి కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారికి పాలాభిషేకం నిర్వర్తించండి. సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోండి. ఎర్రటి పూలమాలను స్వామివారికి సమర్పించండి. ఎర్రటి పళ్ళను నివేదన చేయండి. కందిపప్పును పేదవారికి దానం చేయండి. 2025 ఏప్రిల్ మాసానికి గాను ఈ Simha Rasi వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఈ 2025 ఏప్రిల్ మాసంలో వృశ్చిక రాశి వారికి రవి, గురువు, శుక్రుడు, శనికేతువులు 5 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ అధికంగా లాభాలని, సుఫలితాలని, ఆనందాన్ని ఇస్తున్నాయి. అలాగే 3 గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. ఈ 2025 ఏప్రిల్ మాసంలో వృశ్చిక రాశి వారికి కుజుడు, బుధుడు, రాహువు ప్రతికూలంగా సంచరిస్తూ ఒక 30 నుంచి 30% ప్రతికూల ఫలితాలని, ఇబ్బందుల్ని ఇచ్చే వాతావరణం కనిపిస్తుంది. ప్రధానంగా జన్మరాశ్యాధిపతి, షష్టాధిపతి అయినటువంటి కుజుడు భాగ్యభావములో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల కొన్ని సందర్భాల్లో కొన్ని వివాదాల నుంచి మీరు బయటపడలేకపోతారు. భూ సంబంధమైన వివాదాలు కానీ, వాహన సంబంధమైన సమస్యలు కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి కనిపిస్తుంది. రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసే వారికి కొన్ని వ్యతిరేక ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. తండ్రి గారి ఆరోగ్యం విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే అష్టమ లాభాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా పంచమ భావములో మీనరాశిలో సంచరించడం వల్ల కొన్ని అసౌకర్యాలను మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఆకస్మికంగా ఆర్థిక సమస్యలు కానీ, వ్యాపారంలో నష్టాలు కానీ రావడానికి అవకాశం ఉంది. బ్యాంకు లావాదేవీలు కాస్త స్తంభించడానికి అవకాశం కనిపిస్తుంది. ఈ రకంగా మీరు కొన్ని ఇబ్బందులు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. ఇక పంచమ భావంలో మీనరాశిలో రాహు సంచారం వల్ల సాంప్రదాయ వ్యతిరేకమైనటువంటి కార్యక్రమాలు మీరు నాంది పలకడం వల్ల సమాజంలో మీరు పేరు ప్రఖ్యాతుల్ని పోగొట్టుకున్న వారు అవుతారు. కుటుంబ పరంగా కానీ సమాజపరంగా కానీ కొన్ని నిందలు పడాల్సి ఉంటుంది. మీరు చేసే కార్యక్రమాలు కాస్త వ్యతిరేక ఫలితాలను ఇచ్చే విధంగా ఉంటుంది. ఆ రకంగా చిన్న చిన్న అవమానాలని, ఇబ్బందుల్ని మీరు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. దుబారా ఆలోచనలు, దుబారా ఖర్చులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తుంది.
విదేశీ వ్యవహారాలు కూడా మీకు ప్రతికూలంగా మారేటువంటి సూచన ఉంది. సంతానంతో మనస్పర్ధలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. మరి 2025 ఏప్రిల్ మాసానికి గాను వృశ్చిక రాశి వారికి కుజుడు, బుధుడు, రాహు ప్రతికూలంగా సంచరిస్తున్నారు, ప్రతికూల ఫలితాలు అందిస్తున్నారు కనుక ఈ 3 గ్రహాలకి మీరు పరిహారాలు నిర్వర్తించుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. ఇందులో భాగంగా పంచమ రాహుదోషం నుంచి బయటపడడానికి నిత్యం దుర్గాదేవిని ఆరాధించండి, శ్రీ సూక్తం చదువుకోండి, శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం పారాయణం చేయండి, ఎర్రటి పూలమాలను అమ్మవారికి సమర్పించండి, మినుములు దానం చేయండి. పంచమ బుధదోషం నుంచి బయటపడడానికి సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి తులసి ఆకుల మాలను సమర్పించి అక్కడున్న అమ్మవారికి, అయ్యగారికి అర్చనాది కార్యక్రమాలు నిర్వర్తించండి. నిత్యం శ్రీరామరక్షా స్తోత్రం చదువుకోండి. అలాగే భాగ్య కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం నిర్వర్తించి సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోండి. కందులు మీ కుటుంబంలో పనిచేసే పేదవారికి కందులు కానీ కందిపప్పు కానీ దానం చేయండి. మరి 2025 ఏప్రిల్ మాసానికి గాను వృశ్చిక రాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.